గారిని తాడికొండ రాజే గారిని భర్తరపు ఎందుకు చెప్పారు ఎందుకు చేసిన వాళ్ళు చెప్పాలి ఎందుకు ఆ కారణం దానికి కారణం ఇంతవరకు చెప్పలే నిండు సభలో మీరు ఆనాడు మంత్రులు ఉన్నారు భర్తరపు ఎందుకు చేసిన చెప్పాలి ఆయన ఏం తప్పు చేసిండో కూడా మీరు ఇంతవరకు చెప్పలే నిర్తుందని కానీ భర్తరపు చేశారు ఆ తర్వాత కొప్ప్ర ఈశ్వర్ ఉంటే కొప్ర ఈశ్వర్ గారు మినిస్టర్ ఉంటే ఆయన మీరు అవమానపరిచరు ఈ విధంగా ఇవాళ ఈ విధంగా ఈ స్పీకర్ స్పీకర్ గారు ఉంటే స్పీకర్ గారు స్థానం ఆ సీట్లో ఎవరైనా కూర్చోవచ్చు అది రాజ్యాంగం కనిపించిన కానీ ఇవాళ ఒక దళిత స్పీకర్ ఉందని చెప్పి అంత హీలంగా అంత ఈరంగా మాట్లాడ ఏందండి ఇది అందుకోసమనే అందుకోసమే ఆ సభ్యులు ఎవరైతే ప్రవర్తించారో ఆ సభ్యులు నిర్దేశంగా

సభాపతిగా ఉన్న మిమ్మల్ని గౌరవించాల్సిన బాధ్యత కూడా ఈ సభలో ఉన్న ప్రతి సభ్యుడి పైన ఉంది అధ్యక్ష ఈ సభ ప్రజాస్వామ్యానికి అత్యున్నతమైనటువంటి వ్యవహారాలు ప్రజల తరఫున మాట్లాడేటువంటి సభ అధ్యక్ష ఇది ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటిది ఇటువంటి ఉన్నతమైనటువంటి సభలో ఈ సభ నడపటానికి సభాపతిగా మీరు అక్కడ కూర్చొని ఈ సభలను నియంత్రిస్తూ ఆర్డర్లో పెడుతూ సభ నడిపేటువంటి పూర్తి సర్వ హక్కులు భారత రాజ్యాంగం మీకు కల్పించింది అధ్యక్ష ఆ వేదిక పైనుండి అనేక మంది మహానుభావులు గొప్ప గొప్ప వ్యక్తులు అక్కడ కూర్చొని ఈ రాష్ట్రంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం వారు ఇచ్చినటువంటి నిర్ణయాలు సభ మొత్తం అంగీకరించి వాటిని ముందు తీసుకునేటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష ఒకనొక సందర్భంలో ఆనాటి ఉమ్మడి సభలో కూడా ఒక సభ్యుడు బయట సభాపతి గారి గురించి ఒక మాట మాట్లాడినందుకు యావత్ సభ మొత్తం పార్టీ అతీతంగా పార్టీలకు అతీతంగా ఒక నిర్ణయం తీసుకొని ఆ సభ్యున్ని పూర్తిగా సభ నుంచి రద్దు చేయటం కోసం ఎథిక్స్ కమిటీకి పంపించి నిర్ణయం కూడా చేసి సభ నుంచి పూర్తిగా రద్దు చేసినటువంటి దృష్టాంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష అటువంటి నిర్ణయాలు అనేకం ఈ సభలో జరిగాయి గతంలో ఆనాటి ప్రతిపక్ష సభ్యులుగా అవతలు కూర్చున్నప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సంపత్ కుమార్ గారు అవతలు కూర్చొని ఉన్నప్పుడు వారు ఏమి మాట్లాడకపోయినప్పటికీ కూడా ఆనాటి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని సభ నుంచి సంపూర్ణంగా రద్దు చేసింది అధ్యక్ష సభ్యత్వాన్ని అలాగే అట్లాగే ఈరోజు సభలో ఉన్నటువంటి అందరం కూడా ఈరోజు బడ్జెట్ పైన గౌరవ గవర్నర్ గారు నిన్న ఈ సభనుంచి జాయింట్ సభను ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భంలో వారికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమంలో చాలా ఉన్నతంగా చాలా గొప్పగా వారికి ధన్యవాదాలు చెప్పాల్సింది పోయి అటువంటి గవర్నర్ గారిని కూడా అవమానపరచడమే కాకుండా చివరికి సభని నియంత్రించే మిమ్మల్ని కూడా ఒక రకమైనటువంటి భావంతో మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరం అధ్యక్ష బాధ అనిపించాయని కూడా చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష ఇందులో వారు మాట్లాడుతూ అధ్యక్ష వారు ఏమంటారు అధ్యక్ష మా అందరి తరఫున మీరు పెద్ద మనిషిగా మాత్రమే అక్కడ కూర్చున్నారు తప్ప ఈ సభ నీ సొంతం కూడా కాదు ఏంటి అధ్యక్ష ఇది ఏం అధ్యక్ష ఇది ఏం అధ్యక్ష ఇది ఈ సభ నీ సొంతం కూడా కాదు అని అంటే మన అర్థం ఏంటి అధ్యక్ష సరే పెద్ద మనిషిగా కూర్చో పెద్ద మనిషిగా మాత్రమే అక్కడ కూర్చున్నా ఏంటి మాత్రమే ఏంటి మాత్రమే అంటే అధ్యక్ష అది ఏ సభాపతి స్థానంలో కూర్చున్న రావు గారు సభాపతిగా మీకు కనపడట్లేదా సభా స్థానంలో ఎవరు కూర్చున్నా ఎవరు కూర్చున్నా సభాపతి మీ మనసులో మీ రాజకీయ పార్టీకి మీకు ఒక రకమైనటువంటి ఏ భావం ఉండొచ్చు కొన్ని వర్గాల వల్ల అంత మాత్రాన మీ భావాల్ని మీ పార్టీ ఆలోచనల్ని మీ సభ్యుడి ద్వారా ఈ రోజు సభాపతి స్థానంలో కూర్చున్న సభ్యుడి పైన ఆ రకంగా చులకలుగా మాట్లాడటం ఇది ప్రజాస్వామ్యానికి ఈ సమాజానికి అవమానం ఇది చాలా తప్పని పదే పదే చెప్తూ మీకు సభలో ఉన్నటువంటి సభ్యులంతా మాట్లా ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా అధ్యక్ష వాళ్ళు లేచి ఏమంటున్నారు ఏ రూల్ తీసుకోని సభ్యులు మాట్లాడటానికి అవకాశం ఇస్తున్నారు అధ్యక్ష నేను చెప్తాను అధ్యక్ష రూల్ పొజిషన్ అధ్యక్ష అధ్యక్ష ప్రాక్టీస్ అండ్ ప్రొసీజర్ ఆఫ్ పార్లమెంట్ ఎమ్మెన్ ఎంఎండ్ కావాలంటే ఉన్నటువంటి స్పీకర్ గారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి అధికారం చాలా స్పష్టంగా చెప్తున్నారు అధ్యక్ష స్పీకర్ రెగ్యులేట్స్ ది హౌస్ హీ డిటర్ వెన్ ఎవర్ ఆ వెన్ మెంబర్ షుడ్ బి కాల్డ్ అపాన్ టు స్పీక్ అండ్ హౌ లాంగ్ హీ బి అలౌడ్ టు స్పీక్ ఈ కెన్ ఆల్సో ఇంపోజ్ టైం లిప్ టైమ్ లిమిట్ ఆన్ స్పీచెస్ వెనవర్ నెసరీ అధ్యక్ష అది ఒకటే కాదు అధ్యక్ష ఇంకా గౌరవ సభాపతి గారికి విశేషమైనటువంటి అధికారాలు కల్పించి సభను నడిపించడానికి ఈ ప్రజాస్వామ్యం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి భారత రాజ్యం ప్రకారం ఇక్కడ గొప్ప నేనటువంటి కార్యక్రమం బాధ్యతలు అప్పచెప్పి మీరు ఆ బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంటే ఆ బాధ్యత నిర్వర్తించేటువంటి మిమ్మల్ని సభాపతిగా చూడకుండా ఇంకో రకంగా చూస్తూ మాట్లాడినటువంటి మాటలు నిజంగా ఈ సభనే కాదు సమాజం మొత్తాన్ని గాయపరిచే అధ్యక్ష దిస్ ఇస్ నాట్ కరెక్ట్ ఇది కాదు విధానం మీ సభ్యుడు మాట్లాడింది మీ పార్టీ ఆలోచనది మీ నాయకుడు కేసీఆర్ గారు ఆలోచన ఇదేనా మీకు మొన్న లేచలేసో పార్టీ సమావేశం పెట్టి వారు మీ అందరికీ ఉద్బోధ చేసి పంపించింది ఇటువంటి మాటలు మాట్లాడతాను కానీ సభలో ఏం మర్యాద ఉంది ఒక సభాపతిని కూడా గౌరవించలేనటువంటి మీ సంస్కారం చూస్తా ఉంటే చాలా బాధగా ఉంది ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తున్నట్టుగా ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ సభ గౌరవాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం తప్పనిసరిగా కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే మేము భావిస్తా ఉన్నాం అధ్యక్ష ఇప్పటివరకు సభ్యులు మాట్లాడినటువంటి అంశాలు అనేక మంది మంత్రులు మీ దృష్టికి తీసుకొచ్చినటువంటి అంశాలు మీరు పదే పదే వారిని వారించి సభను ఆర్డర్లో పెట్టి సభ్యుడు గౌరవంగా మాట్లాడటం కోసం మీరు చేసిన ప్రయత్నాన్ని కూడా వారు క్వశ్చన్ చేస్తూ మాట్లాడినటువంటి విధానాన్ని తీవ్రంగా మేమందరం దీన్ని ముక్త ఖండిస్తూ సభ ఉందాన్ని సభా గౌరవాన్ని ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం డెఫినెట్ గా ఆ సభ్యుడు మూడ్ ఆఫ్ ది హౌస్ ప్రకారం మూడ్ ఆఫ్ ది హౌస్ ప్రకారం ఆ సభ్యుడిని సరే మా సభ్యులు చాలా మంది పూర్తిగా ఈ సభ నుంచి ఎక్స్పెల్ చేయమని చెప్పినారు కానీ మా ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంది సభ వ్యవహారాల పైన గౌరవం ఉంది ఇదే అధ్యక్ష మాట్లాడుతున్నటువంటి ప్రతి సందర్భంలో ఈ రకమైనటువంటి రన్నింగ్ కామెంట్ చేస్తూ సభని నవ్వులు పాలు చేసేటువంటి వ్యవహారమే ఇది ప్రజాస్వామ్యానికి పతనానికి దార్థిస్తున్న దృష్ట్యా ఇది కరెక్ట్ కాదు మీరు సర్కాస్టిక్ గా సర్కాసిజంతో లేకపోతే సభా నాయకునో లేకపోతే సభాపతి పైన లేకపోతే మంత్రులు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతూ ఏ హియాల్ గా మాట్లాడుకుంటూ పోవటం అనేది ఏ సభకి శోభను తీసుకొని రాదు గౌరవాన్ని తీసుకొని మనం అందరం ఈ సభ ఔన్నత్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అధ్యక్ష అందుకే మాకు ప్రజాస్వామ్యం పైన సంపూర్ణమైనటువంటి గౌరవం మర్యాదలు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్న ఆలోచన కలిగినటువంటి జాతీయ పార్టీగా రాజకీయ పార్టీగా మేము ఆలోచన చేసి ఒక నిర్ణయం చెప్తున్నాం పూర్తిగా సభ్యుడిని ఈ సభ నుంచి ఎక్స్పెల్ చేసేటువంటి విధానం గురించి తదుపరి చర్యల గురించి డెఫినెట్గా మీ ద్వారా ఆ సభ్యుడు వ్యవహార శాల పైన ఎథిక్స్ కమిటీకి పంపించండి ఎథిక్స్ కమిటీ నిర్ణయం చేసి వాళ్ళు ఏం చెప్తారో ఆ తదుపరి నిర్ణయం తీసుకుందాం అప్పటి వరకు ఈ సెషన్ సస్పెండ్ చేసి ఒక గౌరవాన్ని ఒక సందేశాన్ని ఒక మెసేజ్ ని ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను మీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష చాలా బాధాకరం అధ్యక్ష మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామికమైన పద్ధతిలో శాసనసభను నిర్వహించాలని శాసన శాసనసభను నిర్వహించాలని ప్రతి ప్రయత్నం ఆ ప్రయత్న భాగంలోనే మన ప్రాక్టీసెస్ ప్రొసీజర్స్ ఆఫ్ పార్లమెంట్ పరంగా నడవాలి సభ అని చేసిన మా ప్రయత్నానికి ప్రతి సందర్భంలో కూడా ప్రధానమైన ప్రతిపక్ష సంబంధించిన సభ్యులు ఏదో విధంగా సభ నడవద్దని ఆలోచన చేసిన ప్రయత్నంలో నేను అందరి గౌరవ ప్రతిపక్ష శాసన సభ్యులకు సంబంధించి ఈరోజు వారికి కూడా తెలుసు చాలామంది సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు ఏదైతే పార్లమెంటరీ ప్రిన్సిపల్స్ ఉన్నాయో అకార్డింగ్ టు ద కౌల్ అండ్ షెక్దర్ అధ్యక్ష ప్రాక్టీస్ అండ్ ప్రొసీజర్ ఆఫ్ పార్లమెంట్ no member should be make any comments against the Honourable Speaker inside or outside the House. Inside or outside the House. So this is an important aspect to, to be taken into consideration. Any comment made by any member against the Honourable Speaker are final. Is contempt of the House the decisions taken by the Honourable Speaker are final and they should be never be questioned by any member inside or outside the house. So the point of consideration is that Honorable speaker post Mira institution samanichi Nama Matrangane Unatu Mare Vari Vakara Kanabaratam Honorable -hmm. speaker post is an important post and nobody can question on his decision or ఆన్ రూలింగ్ అధ్యక్ష మేం చెప్పలే అధ్యక్ష ఈరోజు ఈ పవిత్రమైన సభా కార్యక్రమంలో అందరూ కూడా రూల్స్ ప్రొసీజర్స్ తప్పకుండా పాటించే కార్యక్రమం చేయాలని అనేక సందర్భాల్లో కోరినప్పటికీ ఇవాళ పొద్దున జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం బాధకరం ఈరోజు ఏకవచనంతో ఏకవచనంతో ఇట్స్ నాట్ అబౌట్ హానరబుల్ స్పీకర్ సిట్టింగ్ హియర్ ఎస్ అన్ ఇండివిజువల్ ఇట్స్ అకేన్ ద ఇన్స్టిట్యూషన్ వీ హ్యావ్ టు అపోల్డ్ ద డిగ్నిటీ ఆఫ్ ద హౌస్ ద డిగ్నిటీ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్ ద డిగ్నిటీ ఆఫ్ ద చైర్ దిస్ ఈస్ అవర్ రెస్పాన్సిబిలిటీ దిస్ ఇస్ ద రెస్పాన్సిబిలిటీ ఫార్ ఆల్ మెంబర్స్ అధ్యక్ష ఈరోజు మూడ్ మా సభ్యులకు సంబంధించిన మరి ఒక ఆదర్శంగా నిలబడాలి రేపు రాబోయే కాలంలో కూడా ఏ సభ్యులు ఈ చైర్ విషయంలో కానీ వ్యక్తిగత విషయంలో మిమ్మల్ని దూషించే కార్యక్రమం చేసిన ఈ రోజు ఒక ఆదర్శనీయమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మా సభ్యులు కోరారు ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా గౌరవ మంత్రులు అదేవిధంగా గౌరవ సభ్యులు మరి ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష ఐ వుడ్ లైక్ టు టేక్ యువర్ పర్మిషన్ టు మూవ్ ఐ బెక్ టు మూవ్ అండర్ రూల్స్ సబ్ రూల్ వన్ అండ్ టూ ఆఫ్ రూల్ త్రీ ఫార్టీ ఆఫ్ ద అసెంబ్లీ రూల్స్ దట్ శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి మెంబర్ Named by the Speaker may be suspended from the services of the House for remainder of the session. Motion moved. The question is that under Sub Rule 1 and Rule 2 of Rule 340 of the Assembly Rules, that Sri Guntakanna Jagdisha Reddy, member named by the Speaker, be suspended from, from the services of the House for remainder of the session. Yes, Those who are for the motion, please say aye. Those who are